Hi guys, welcome to our Satyasvlogz.
ఇది మన భోగి రోజు వ్లాగ్ అండి. భోగి మంట తెల్లవారుగట్లే వేశారు. అప్పుడు చక్కగా వీడియో తీసుకున్నాను. ఉదయమే లేచి భోగి స్నానాలు పూర్తి చేసుకోగానే దేవుడి దీపారాధన చేసుకొని పెద్దల ఆశీర్వాదంతో భోగి అనగానే భోగి స్నానాలు, తర్వాత భోగి మంట, తర్వాత మనం ముఖ్యంగా మన పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలి కదా. సున్నుండలు, భోగి అనగానే సున్నుండలు గుర్తొస్తాయి కదండి. అందుకే చేసిన సున్నుండల్ని పెద్దల దగ్గర పెట్టుకొని వాళ్ళ ఆశీర్వాదం తీసుకొని ఇక భోగి మంట దగ్గరికి వెళ్ళిపోదాము అని రెడీ అయిపోయాము. అప్పటికే మా అమ్మాయిని వెనకాల పడి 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 పడగా అప్పటికే రెడీ అయింది. చాలా లేట్ అయిపోయింది. సరే, ఈ లోపు మేము ఈ పనులన్నీ పూర్తి చేసేసుకుని మా అమ్మాయి కూడా రెడీ అయిపోగానే భోగి మంట దగ్గరికి వెళ్ళిపోయాము. ఎర్లీ మార్నింగే వేస్తారు కదండి. ఇక లేట్ అయినా త్వరగా వచ్చేసి ఇక్కడ కూడా ముగ్గురము భోగిమంట దగ్గర దండం పెట్టేసుకుని తిరిగి ఇంటికి వచ్చేసాము. ఇక ఆ రోజు సున్నుండలు తినడంతోనే భోగి స్టార్ట్ అయిందండి. ఇక మా అమ్మాయి ఏం చేయను ఏం చేయను, నాకు టైం పాస్ అవ్వట్లేదంటే నాకు ఒక ఐడియా వచ్చింది. అదే కూర్చొని డిస్కస్ చేస్తున్నాము. సరే, ఈరోజు భోగి ఒకసారి కొంచెం మంచిగా ట్రై చేద్దాం, ఎప్పుడు డ్యాన్స్ రీల్సే కాకుండా చక్కగా గరుడ గమన తవ ట్రై చేద్దాము అని అంటుంటే అది దాని గురించే కొద్దిగా డిస్కస్ చేస్తున్నామండి. మా అమ్మాయి మల్టీ టాలెంటెడ్, డ్యాన్స్ బాగా చేస్తుంది, ఆంజనేయ దండకం కూడా చాలా బాగా చెప్తుందండి. కుదిరితే ఎప్పుడైనా అది కూడా వ్లాగ్ చేసి పెడతాను. ఇక ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము.
గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం.
మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా.
జలజనయన విధి నముచ హరణ ముఖ విబుధ వినుత పద పద్మ.
విబుధ వినుత పద పద్మ. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా.
భుజగశయన భవ మదన జనక మమ జనన మరణ భయహారి.
జనన మరణ భయహారి. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా.
శంఖ చక్రధర దుష్ట దైత్య హర సర్వలోక శరణ.
సర్వలోక శరణ. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా.
అగణిత గుణగణ అశరణ శరణద విదలిత సురరి పుజాల.
విదలిత సురరి పుజాల. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా.
భక్తవర్యమిహ భూరి కరుణయా పాహి భారతీ తీర్థం.
పాహి భారతీ తీర్థం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా.
గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం.
మనసి లసతు మమ నిత్యం. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా.
మమ తాపమపాకురు దేవా.
మమ పాపమపాకురు దేవా. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా. మమ తాపమపాకురు దేవా, మమ పాపమపాకురు దేవా.
ఈ విధంగా మా భోగి పండుగ పూర్తయిందండి. ఇక ఆ తర్వాత ఎలాగో రెడీ అయి ఉన్నాను కదా అని మా అమ్మాయి కొన్ని రీల్స్ చేసింది. అవి ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఇక మన వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్ని మాత్రం తప్పకుండా తెలియజేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకేనా friends? Thank you, thank you for watching.